ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు. ముఖ్యంగా సోదరులారా, రేపు జరగబోయే శాసనసభ, లోక్సభ ఎలక్షన్లలో రాయచోటి నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైన నన్ను మరియు సుగవాసి సుబ్రహ్మణ్యం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఇక్కడ ఒకటే చెప్తున్నా, రాయచోట్లో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేస్తే మనకు రాబోయే 5 సంవత్సరాలు సువర్ణయుగం. మన ప్రాంతంలో అభివృద్ధి అనేది ఏందో చంద్రబాబు గారి నాయకత్వంలో జరుగుతుందని ప్రతి ఒక్కరికి తెలుపుతున్నాను. ముఖ్యంగా సోదరులారా, రేపు 40 రోజుల్లో మనం మన పార్టీ చేపడుతున్న కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకొని పోవాలా. అది కావాలంటే అది కేవలం కార్యకర్తల వల్ల అవుతుంది. ఎందుకంటే కార్యకర్త అనేవాడు పార్టీకి వెన్నెముక లాంటి వాడు. ప్రతి ఒక్క కార్యకర్తను నేను ఒకటే అడుగుతున్నా, మనకు మన తలరాత మారాలంటే తప్పకుండా మన పార్టీ అధికారంలోకి రావాలా. మన బిడ్డల భవిష్యత్తు కార్మికులకైతేనేం, కర్షకులకైతేనేం, వ్యాపారస్తులకైతేనేం, ఏ ప్రభుత్వం అయితే అన్ని విధాల తోడ్పాటిస్తుంది అదే ప్రభుత్వమే తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీకి వెన్నెముక లాంటి బీసీ వర్గాలన్నీ మన పార్టీ వెంటే ఉన్నాయి. మనం అందరం చేయాల్సింది ఒకటే కార్యక్రమం, మనం మన నాయకుడు ఇచ్చిన మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకొని పోవాలి. ఏ విధంగా మంచి జరుగుతుంది, గత ప్రభుత్వాలు ఏ విధంగా మనం వంచాయో ప్రజల్లోకి చెప్తే తప్పకుండా విజయం మన వైపునే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరందరూ వెన్ను బిగించి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకొని రావాలి. మన రాయచోట్లో ఇక్కడ గెలిస్తే తప్పకుండా రాష్ట్రంలో మనకు మంచి పేరు ఉంటుంది. మన నాయకుని దగ్గర కూడా మనము మన రాయచోటికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలను చేసుకోగలుగుతాం. కాబట్టి మీరందరూ నా వెంట ఉండి నడిపియండి. ఎల్లవేళ మీకు అందుబాటులో ఉంటా. కార్యకర్తలకు ఒకటే చెప్తున్నా, మీకు నా ప్రాణాన్ని పణంగా పెట్టైనా మిమ్మల్ని కాపాడుకుంటానని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.